హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఇండియన్ పాలిటీ సబ్జెక్ట్ నుండి రాజ్యసభ సభ్యుల అర్హతలు మరియు అనర్హతలు మరియు పార్లమెంట్ సభ్యుల అర్హతలు అనర్హతలు గురించి చూద్దాం. ముందుగా ఈ యొక్క సభ గురించి మనం చూసినట్లయితే మన దేశంలో ద్విసభ విధానం యొక్క బైక్యామరలిజం, ద్విసభ విధానం అనగా బైక్యామరలిజం అంటాము. బైక్యామరలిజం ఇది కేంద్రంలో మొదటిసారిగా దీనికి ఆద్యమైన చట్టం ఏది అంటే 1919 యాక్ట్, 1919 చట్టంగా మనం చెప్తాం. కేంద్రంలో మొదటిసారిగా ఒక చట్టం రూపంలో ఎప్పుడు అంటే 1919 ఈ యొక్క ద్విసభ విధానానికి ఆధారమైన చట్టం ఏది అంటే 1919 యాక్ట్. కానీ దీనికి ఆధారం అంటే గతంలోనే 1757 బ్యాటిల్ ఆఫ్ ప్లాసీ అండ్ 1764 బ్యాటిల్ ఆఫ్ బక్సార్ యుద్ధం తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం ఈ యొక్క అధికారాలను రెండుగా విభజన చేయడం జరిగింది. 1764 బక్సార్ యుద్ధం తర్వాత బ్రిటిష్ వారి చేతిలోనికి రాజకీయ అధికారం వెళ్ళడం జరిగినది. సో ఆ టైంలో బ్రిటిష్ వారు నిజామత్ అధికారాలు, దివానీ అధికారాలు అని చెప్పి, దివానీ అధికారాలు, నిజామత్ అధికారాలు. దివానీ అధికారాలు అనగా బ్రిటిష్ వారి చేతిలో రెవెన్యూ ఆధారమైనవన్నీ కూడా, రెవెన్యూ పవర్స్ ఉండేవన్నీ కూడా బ్రిటిష్ వారి చేతిలో ఉంచుకోవడం జరిగినది. పరిపాలనా బాధ్యతలన్నీ కూడా నిజామత్ భారతీయ రాజులకు అప్పగించడం జరిగినది. సో ఈ ద్విసభ, ఈ ద్వంద్వ పాలనా విధానానికి మొదటిసారిగా ఆధారం ఎక్కడి నుంచి అంటే ఈ యొక్క 1764 బక్సార్ యుద్ధం తరువాత ఈ యొక్క ద్వంద్వ పరిపాలనకు ఆధారం ఏది, సోర్స్ ఏది అంటే ఈ 1764 బ్యాటిల్ ఆఫ్ బక్సార్ తర్వాత, బ్యాటిల్ ఆఫ్ బక్సార్ నుండే ఆధారంగా మనం చెప్పవచ్చు. కానీ భారతదేశంలో ఒక చట్టం ఎప్పుడు వచ్చిందంటే, ఇది కేంద్రంలో మొదటిసారిగా ఎప్పుడు వచ్చిందంటే 1919 యాక్ట్. అలా కూడా అడగవచ్చు. 1919 యాక్ట్, రాజ్యసభ, లోక్సభ. ఈ యొక్క రాజ్యసభ చూసినట్లయితే 1952 ఏప్రిల్ 3న ఏర్పాటు చేయడం జరిగింది. మన యొక్క సాధారణ స్వతంత్రం తర్వాత సాధారణ ఎన్నికలు జరిగాయి కదా, ఈ యొక్క సాధారణ ఎన్నికలు ఆఫ్టర్ ఇండిపెండెన్స్ ఇండియన్ గవర్నమెంట్ ఏర్పడడం జరిగింది. ఇండియన్ గవర్నమెంట్ మనం రాజ్యాంగాన్ని ఆమోదించుకున్న తర్వాత జనరల్ ఎలక్షన్స్ వచ్చాయి. సో జనరల్ ఎలక్షన్ తర్వాత మనకి రాజ్యసభ, లోక్సభ ఏర్పాటు కావడం జరిగినది. మొదటగా రాజ్యసభ ఎప్పుడు అంటే 1952 ఏప్రిల్ 3, లోక్సభ తర్వాత ఎప్పుడు అంటే ఏప్రిల్ 17 చూసినట్లయితే. మరి రాష్ట్రాలలో ఈ యొక్క ద్వంద్వ పరిపాలనా విధానం ఎప్పుడు అంటే 1935 యాక్ట్.
కేంద్రంలో ద్విసభ, రాష్ట్రాలలో ద్వంద్వ పరిపాలన అంటాం. ఈ 1919 యాక్ట్ చూసినట్లయితే 1919 చట్టం ప్రత్యేకత ఏంటంటే కేంద్రంలో ద్విసభ, రాజ్యసభ, లోక్సభ, రాష్ట్రాల్లో ద్వంద్వ పరిపాలన. అదే 1935 దానికి ఆపోజిట్, రాష్ట్రాలలో ద్విసభ, కేంద్రంలో ద్వంద్వ పరిపాలన. సో అలా కూడా ప్రశ్నిస్తుంటాడు, గమనించండి. తర్వాత చూసినట్లయితే రాజ్యసభ గురించి చూద్దాం. రాజ్యసభ గురించి ఈ యొక్క రాజ్యసభ గరిష్ట సభ్యులు ఎంత అంటే 250. రాజ్యసభ గరిష్ట సభ్యులు ఎంత అంటే 250. At the same time Lok Sabha గరిష్ట సభ్యులు ఎంత అంటే 552, 552. నెక్స్ట్ చూడండి, ఈ యొక్క రాజ్యసభ గరిష్ట సభ్యులు ఎంత అంటే 250. రాష్ట్రాల నుంచి మనకు ఎంతమంది ఎన్నిక కాబడతారు అంటే రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల నుండి 238, నామినేటెడ్ ఎంత అంటే 12. లోక్సభలో వచ్చేసరికి కానీ ప్రజెంట్ ఎంత ఉన్నారంటే 545. ప్రస్తుతం లోక్సభ సభ్యులు, యాక్చువల్గా లోక్సభ గరిష్టం అంటే 552 అన్నాం. ప్రజెంట్ ఎంతమంది ఉన్నారంటే 543 + 2 అంటే 545 ప్రజెంట్. అది గమనించండి. నెక్స్ట్ రాజ్యసభ గరిష్ట సభ్యుల సంఖ్య 250 అన్నాం, కానీ ప్రజెంట్ ఎంతమంది ఉన్నారు? 245 ఉన్నారు. 245. 28 రాష్ట్రాల నుంచి 225 ప్లస్ నామినేటెడ్ వచ్చేసరికి 12 ప్లస్ కేంద్రపాలిత ప్రాంతాల నుంచి వచ్చేసరికి 8, మొత్తం కలిపి 245. మరి రాజ్యసభ సభ్యులను ఎవరు ఎన్నుకుంటారు? ఎవరు ఎన్నుకుంటారు అనగా మెంబర్ ఆఫ్ పార్లమెంటేరియన్స్. అందరూ మెంబర్ ఆఫ్ పార్లమెంటేరియన్స్ కలిసి రాజ్యసభ సభ్యులను ఎన్నుకోవడం జరుగుతుంది. లోక్సభ సభ్యులను ఎవరు ఎన్నుకుంటారంటే డైరెక్ట్గా ప్రజలే ఎన్నిక చేస్తారు. మెంబర్ ఆఫ్ పార్లమెంటేరియన్ ప్రజలే ఎన్నుకోవడం జరుగుతుంది. అలా కూడా ప్రశ్న వచ్చే అవకాశం ఉంటుంది, గమనించండి. నెక్స్ట్ ఈ 12 మంది ఏ ఏ రంగాల నుండి ఎన్నిక కావడం జరుగుతుందంటే కళలు, సాహిత్యము, సైన్సు మరియు సాంఘిక సేవ. ఈ యొక్క రంగాలు కళలు, సాహిత్యము, సైన్సు, సాంఘిక సేవ, ఈ రంగాల నుండి ఎన్నిక కావడం జరుగుతుంది. మరి రాజ్యసభ పదవీ కాలం చూసినట్లయితే రాజ్యసభ సభకి పదవీ కాలం లేదు, రాజ్యసభ సభ్యులకి పదవీ కాలం ఉంది. అదే ఇక్కడ ఇచ్చారు చూడండి, సభకు పదవీ కాలం లేదు, సభ్యులకు మాత్రం ఉంది. రాజ్యసభ అనేది నిరంతర సభ, శాశ్వత సభ అని చెప్తాం. రాజ్యసభ సభ్యుల పదవీ కాలం ఎంత అంటే 6 ఇయర్స్.
1951 చట్టం ప్రకారం. ఈ యొక్క సభ్యులకు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి 1/3 మంది సభ్యులు యాడ్ అవుతుంటారు, 1/3 మంది సభ్యులు బయటికి వెళ్తుంటారు. అంటే ఈ యొక్క సభ సభ్యులు కాలపరిమితి అంటే 6 ఇయర్స్. ఎవ్రీ 2 ఇయర్స్కి 1/3 మంది సభ్యులు లోపలికి వస్తారు, 1/3 సభ్యులు బయటకు వెళ్తారు. అది ఈ యొక్క నెక్స్ట్ పార్లమెంట్ సభ్యుల అర్హతలు. పార్లమెంట్ సభ్యుల అర్హతలు వచ్చేసరికి ఆర్టికల్ 84 ప్రకారం లోక్ సభ సభ్యులు, రాజ్యసభ సభ్యులు వీళ్ళిద్దరిని కలిపి కదా మనం లోక్ సభ పార్లమెంట్ అనగా మనకు తెలుసు, లోక్ సభ ప్లస్ రాజ్యసభ ప్లస్ ప్రెసిడెంట్, వీరి ఈ మూడు కలిపితేనే పార్లమెంట్ అంటాం. సో సాధారణంగా అర్హతలు ఏంటి? పార్లమెంట్ సభ్యులు భారతీయ పౌరుడై ఉండాలి. ఇలా వయసు వచ్చేసరికి లోక్సభకి అయితే 25 సంవత్సరాలు, రాజ్యసభకి అయితే 30 సంవత్సరాలు నిండి ఉండాలి. ఏ రాష్ట్రం నుండి అయినా పోటీ చేయవచ్చు. శారీరకంగా మానసికంగా ఆరోగ్యవంతుడై ఉండాలి. నెక్స్ట్ ఆ తర్వాత ఏ కోర్టులో దివాలా తీసి ఉండరాదు. ఇలా ఉంటాయి కదా, ఇవన్నీ కూడా సాధారణ అర్హతలుగా చెప్పొచ్చు. పార్లమెంట్ సభ్యుల అనర్హతలు వచ్చేసరికి ఆర్టికల్ 102. ఏంటి అనర్హతలు? లాభదాయక పదవుల్లో ఉండకూడదు, మతి స్థిమితంగా శారీరకంగా మానసికంగా ఆరోగ్యవంతుడై ఉండాలి అని ఇందాక చెప్పాను చూడండి. ఏంటంటే మతి స్థిమితుడై ఉండకూడదు, అది అలా ఉంటే పని అనర్హతే. దివాలా తీసి ఉండకూడదు, ఇందాకలే చెప్పాను. ఇవన్నీ కూడా కామన్. ఎక్కడైనా 2 ఇయర్స్ లేదా 2 సంవత్సరాలు లేదా అంతకన్నా ఎక్కువ జైలు శిక్ష పడి ఉండకూడదు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో అరెస్ట్ అయి ఉండరాదు. వరకట్న నిషేధ చట్టం ద్వారా అరెస్ట్ అయి ఉండరాదు. ఇవన్నీ కూడా ఆర్టికల్ 103 ప్రకారం మనకు అనర్హతలు వచ్చేసరికి. రాజ్యసభ చైర్మన్కి సంబంధించి రాజ్యసభ చూడండి, రాజ్యసభకు చైర్మన్ ఎవరు అంటే వైస్ ప్రెసిడెంట్ అంటాం. రాజ్యసభ చైర్మన్ ఎవరు? Vice president. ఇతను రాజ్యసభలో సభ్యుడై ఉండాలా అంటే ఉండాల్సిన పని లేదు. మరి డిప్యూటీ చైర్మన్ రాజ్యసభలో సభ్యుడయ్యే ఉండాలి ఖచ్చితంగా. ఈ యొక్క రాజ్యసభలో సభ్యులు అందరూ కలిసి డిప్యూటీ చైర్మన్ ఎన్నుకుంటారు, అది గమనించండి. నెక్స్ట్ ఆ తర్వాత ఆర్టికల్ 89 ప్రకారం ఈ యొక్క రాజ్యసభ చైర్మన్ అనగా వైస్ ప్రెసిడెంట్ రాజ్యసభకు చైర్మన్గా వ్యవహరించడం జరుగుతుంది. రాజ్యసభ సమావేశాలకు అధ్యక్షత వహించేది ఎవరు అంటే రాజ్యసభ చైర్మన్. అతను లేకపోతే డిప్యూటీ చైర్మన్, అతను లేకపోతే ప్యానల్ చైర్మన్. ఇవన్నీ చూడండి, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ డిప్యూటీ చైర్మన్ పదవి ఖాళీ ఎప్పుడు ఏర్పడుతుందంటే ఇతను చూడండి, రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ ఆర్టికల్ ఎంత అంటే 90. రాజ్యసభ చైర్మన్ పదవిలో లేకపోతే డిప్యూటీ చైర్మన్ చైర్మన్ పదవి చేపట్టడం జరుగుతుంది. అటువంటి సందర్భంలో రాజ్యసభ డిప్యూటీ చైర్మన్ కానీ రాజీనామా చేస్తే రెండు ఈ పదవులు ఒకేసారి ఖాళీ అవుతాయి. అటువంటి సమయంలో ప్యానల్ చైర్మన్గా వ్యవహరించడం జరుగుతుంది. నెక్స్ట్, రాజ్యసభ చైర్మన్ ఎప్పుడు సమావేశానికి అధ్యక్షత వహించరాదు అంటే అతనిని తొలగించే తీర్మానం కానీ ఏదైనా ఉంది అనుకుంటే అటువంటి సందర్భంలో అతను సమావేశానికి అధ్యక్షత వహించరాదు, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇది చెప్పాడు చూడండి, చైర్మన్ తొలగించేటప్పుడు అతను అధ్యక్షత వహించరాదు. నెక్స్ట్, డిప్యూటీ చైర్మన్ తొలగించినా అదే రూల్. రాజ్యసభ చైర్మన్ తొలగించే తీర్మానం అయితే ముందుగానే రాజ్యసభలోనే ప్రవేశపెట్టాలి, ఎందుకంటే ఏ సభలో తొలగిస్తున్నామో ఆ సభలోనే ప్రవేశపెట్టాలి, వేరే సభలో ప్రవేశపెట్టడానికి లేదు. ప్రజెంట్ లోక్సభ సెక్రటరీ జనరల్ ఎవరు అంటే ఉత్పల్ కుమార్ సింగ్. రాజ్యసభ సెక్రటరీ జనరల్ ఎవరు అంటే ప్రమోద్ చంద్ర మోడీ. గుర్తుపెట్టుకోండి. కాస్టింగ్ ఓటు అనగా దీన్ని నిర్ణయక ఓటు అంటారు. ఒక సభలో ఇప్పుడు ఉదాహరణకి రాజ్యసభ చైర్మన్ ఉన్నారు, రాజ్యసభలో సభ్యుడా అంటే సభ్యుడు కాదు. మరి ఓటు వేసే అధికారం ఉంటుందా అంటే అతనికి ఉండదు. రాజ్యసభలో ఏదైనా ఒక బిల్లు వచ్చింది అనుకోండి, దానిలో ఓటింగ్ వేసే అధికారం ఉంటుందా రాజ్యసభ చైర్మన్ కంటే? ఉండదు. కానీ ఉంటుంది. ఎప్పుడు ఉంటుంది అంటే కాస్టింగ్ ఓట్ అంటారు. సభలో రెండు వైపులా బలాలు సమానమైనప్పుడు నిర్ణయక ఓటు ఎవరికి ఉంటుందంటే చైర్మన్కు ఉంటుంది. దాన్నే కాస్టింగ్ ఓట్ అంటారు. ఆర్టికల్ వచ్చేసరికి 101. అదే ఇక్కడ ఇచ్చారు చూడండి, చైర్మన్ సభలో సభ్యుడు కానప్పటికీ ఓటు వేసే సందర్భం ఎప్పుడంటే కాస్టింగ్ ఓట్ అంటారు. డిప్యూటీ చైర్మన్ సభలో సభ్యుడు అయినప్పటికీ ఓటు వేయలేని సందర్భం ఏంటంటే సభలో బలాలు సమానమై ఉన్నప్పుడు మాత్రమే. నెక్స్ట్, రాజ్యసభ సభ్యుల ఎన్నిక ఆర్టికల్ 80 ఇంపార్టెంట్. ఎలా ఎన్నిక అవుతారంటే అన్ని రాజ్యసభ సభ్యుల ఎన్నిక, రాజ్యసభ సభ్యుల ఎన్నికలో ఎవరెవరు పోటీ చేస్తారు? All state MLAs, all state MLAs Rajya Sabha సభ్యులను ఎన్నుకోవడం జరుగుతుంది.
ఇది ఏ రకమైన ఎన్నిక అంటే పరోక్ష ఎన్నిక. లోక్సభ సభ్యుల ఎన్నిక అయితే ప్రత్యక్ష ఎన్నిక. ప్రెసిడెంట్ని ఎవరు ఎన్నుకుంటారంటే member of parliamentarians plus all state MLAs, వీళ్ళందరూ కలిసి ఎన్నుకుంటారు. నెక్స్ట్ రాజ్యసభ సభ్యుల ప్రత్యేక అధికారాలు 249. చూడండి, ఈ యొక్క ఎన్నిక అనేది కూడా మనకు రెగ్యులర్గా ప్రశ్నిస్తుంటాడు. రాజ్యసభ సభ్యులను ఎవరు ఎన్నుకుంటారు అంటే అన్ని రాష్ట్రాల ఎమ్మెల్యేలు, అది గుర్తుపెట్టుకోండి. ఎన్నికైన అన్ని రాష్ట్రాల ఎమ్మెల్యేలు. ఇది ఏ రకమైన ఓటు పద్ధతి అంటే నైష్పత్తిక ప్రాతినిధ్య ఓటు పద్ధతి. అనగా నువ్వు ప్రిఫరెన్స్ ఇచ్చుకోవచ్చు ఓటు వేసేటప్పుడు. ముగ్గురు సభ్యులు ఉంటే ముగ్గురికి ఫస్ట్, సెకండ్, థర్డ్ అలా. రాజ్యసభ సభ్యుల్ని 12 మందిని ఎవరు నామినేట్ చేస్తారంటే ప్రెసిడెంట్ నామినేట్ చేస్తారు. ప్రెసిడెంట్ ఎన్నికకి వచ్చేసరికి ఏంటంటే member of parliamentarians plus all state MLAs వీరందరూ కూడా పాల్గొంటారు. కానీ నామినేట్ అయ్యే పార్లమెంటేరియన్స్ మాత్రం ప్రెసిడెంట్ ఎన్నికలో పాల్గొనరు. అందుకే ఎన్నికైన పార్లమెంట్ సభ్యులు అంటాం. నెక్స్ట్ రాజ్యసభకు ఉండే ప్రత్యేక అధికారాలు చూద్దాం. ఆర్టికల్ 249 రాష్ట్ర జాబితాలోని అంశాలపై చట్టాలు చేయమని పార్లమెంటుకు చెప్పే అధికారం ఎవరికి ఉంటుందంటే రాజ్యసభకు ఉంటుంది. ఇది ఎటువంటి సందర్భంలో అంటే హాజరై 2/3 వంతు మంది ఆమోదిస్తే సరిపోతుంది. అది ఆర్టికల్ 249. నెక్స్ట్ అదేవిధంగా జాతీయ ప్రయోజనాల దృష్ట్యా దీన్ని చేయాల్సిన అవసరం ఉంటుంది. నెక్స్ట్ ఆర్టికల్ 312, వీటిని అఖిల భారత సర్వీసులు అంటాం. వీటికి సంబంధించి చట్టం చేసే అధికారం రాజ్యసభకే ఉంటుంది. దీనికి కూడా 2/3 మెజార్టీ. 2/3 మెజార్టీ అనగా ప్రత్యేక ఆమోదం అని చెప్తాం. 2/3 మెజార్టీ అనగా ప్రత్యేక ఆమోదం. నెక్స్ట్ 67B, ఉపరాష్ట్రపతిని తొలగించే తీర్మానం ముందుగా ఏ సభలో ప్రవేశపెట్టాలంటే రాజ్యసభలోనే ప్రవేశపెట్టాలి, అది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఆ తర్వాత ఆర్టికల్ 352, 356, 360 ఇవన్నీ కూడా ఏంటంటే లోక్సభ రద్దులో ఉంటే రాజ్యసభ ఆమోదిస్తే సరిపోతుంది. అత్యధిక రాజ్యసభ స్థానాలు కలిగిన రాష్ట్రం వచ్చేసరికి ఉత్తరప్రదేశ్ 31, తర్వాత మహారాష్ట్ర 19, తర్వాత తమిళనాడు 18. ఒక రాజ్యసభ స్థానం కలిగి ఉన్న రాష్ట్రాలు ఈశాన్య రాష్ట్రాలు ప్లస్ గోవా. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు. మిగతావి ఒకసారి చూడండి, 3 రాజ్యసభ స్థానాలు, 5 రాజ్యసభ స్థానాలు ఒకసారి చూసుకోండి. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much, thank you to.